Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము. నీ దేవుడైన యెహోవా నీవు సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీవు తినే ఆహారము, పీల్చే గాలి, త్రాగే నీరులో అనేకమైన కలుషితములు ఉండి ఉండగా వాటి వలన నీకు ఎటువంటి అనారోగ్యములు కానీ శక్తిహీనత కానీ లేకుండా నీ ఎముకలకు సత్తువును కలుగజేసి నీ శరీరమునకు పుష్టినిచ్చి నీకు ఆరోగ్యమునిచ్చి నిన్ను నడిపిస్తానని ప్రభువైన యేసయ్య ఈ దినము నీతో మాట్లాడుతున్నారు. అవును, నీ యొక్క పానము, నీ యొక్క ఆహారమును నీవు భుజించి త్రాగుతూ ఉన్నప్పుడు ముందుగా మరి అవి నీకు దయచేసిన దేవునికి ప్రార్థించి, ప్రభువా, ఈ దినము నీవిచ్చిన ఆహారము నేను భుజించుచున్నాను, నీవిచ్చిన పానమును నేను త్రాగుచున్నాను, వీటి వలన నాకు ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని, అరుగుదలను దయచేయండి ప్రభువా అని నీవు ప్రార్థించి వాటిని భుజించిన ఎడల ఎటువంటి తెగులు కానీ, ఎటువంటి శరీర బలహీనతలు కానీ, ఎటువంటి ఆహారములో ఏర్పడే మరి అనారోగ్యాలు కానీ నీకు రాకుండా, నీ దరి చేరకుండా, నీ ఎముకలకు సత్తువును, నీ శరీరానికి పుష్టినిచ్చి ఆయన నిన్ను నడిపిస్తూ ఆరోగ్యాన్నిచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని ఈ దినము దేవుని వాగ్దానము ద్వారా దేవుడు అయిన ప్రభువైన యేసయ్య నీతో మాట్లాడుతుండగా నీవు మరి ఆయనను ప్రార్థించి భుజించగలిగితే ఆయన ఆశీర్వాదములను పొందుకుంటావు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.